హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంద్ కతీరా పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సమ్మర్లో హెల్త్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒంట్లోని ఎంత వేడైనా సరే ఇట్టే తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ పాయసాన్ని. ముందుగా అయితే ఈ పాయసం కోసం కొన్ని గోంద్ కతీరా ముక్కలను అయితే తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఓ 2-3 గంటల పాటు నానబెట్టుకోండి, లేదా నైట్ నానబెట్టి మార్నింగ్ అయినా తీసుకోవచ్చు. ఇది మనకు బయట ఏ సూపర్ మార్కెట్స్లో అయినా పచారీ కొట్లలో అయినా దొరుకుతుంది. వేసవిలో చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఒంట్లోని వేడంతా ఇట్టే నయం చేస్తుంది. ఇలా నానిన ఈ గోంద్ కతీరాన్ని ఒక్క స్పూన్ వాటర్లో కలుపుకొని డ్రింక్ లాగా తాగేయచ్చు, మంచినీళ్ళలాగా. అలా తాగినా సరే చాలా బాగుంటుంది. మొత్తానికి నానబెట్టుకున్న గోంద్ కతీరా అయితే ఇలా నానిపోయి రెడీ అయిపోయింది. తీసుకున్నప్పుడు చాలా కొంచెమే తీసుకున్నాము, కానీ నానిన తర్వాత చూసారా ఎంత ఎక్కువ వచ్చేసిందో. సో ఈ గోంద్ కతీరాన్ని కొంచెం నానబెట్టుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 కప్పుల దాకా పాలు తీసుకుంటున్నాను. ఈ 2 కప్పుల పాలు కొంచెం వేడయ్యేంత వరకు, ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని బాదాంలు, కొన్ని గుమ్మడి విత్తనాలు వేసుకొని వీటిని కాస్త పలుగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా నువ్వులు కూడా వేస్తున్నాను. ఇలా నువ్వులు కూడా వేసుకుని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తంగా ఇలా మనకి మెత్తగా పౌడర్ లాగా కాకుండా కాస్త పలుగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్ పొడిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పాలు అయితే ఈలోపు మరిగిపోయాయి, ఒక పొంగు వచ్చేసాయి. ఈ పాలు మనం పొంగు వచ్చిన తర్వాత ఎక్కువసేపు మరిగించుకునే అవసరం లేదు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పాలల్లో ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని కాస్త ఉడికేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ పాలల్లో బాగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు పటికి బెల్లం వేస్తున్నాను. మీరు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా ఇలా పటిక బెల్లమైనా వేసుకోండి. పటిక బెల్లం అయితే ఒక పావు కప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ కప్ వేసుకోండి, స్వీట్ బాగా ఇష్టంగా తినేవాళ్ళైతే. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా ఇందులో కాస్త ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, పటిక బెల్లం కూడా ఇందులో బాగా ఉడికిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా చక్కగా పాలల్లో బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న గోంద్ కతీరా ఉంది కదా, అది కూడా వేసుకొని ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకొని ఇది మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఈ గోంద్ కతీరా మొత్తం ఇందులో బాగా కలిసి కాస్త ఉడికేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు కూడా వేస్తున్నాను. పటిక బెల్లం వేసుకున్నాం కాబట్టి ఏ స్వీట్ అయినా సరే కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నేను గోంద్ కతీరా వేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. చక్కగా ఇలా ఇదంతా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ గోంద్ కతీరా పాయసం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒంట్లో ఎంత వేడైనా సరే నిమిషాల్లో తగ్గిస్తుంది. అండ్ ఇందులో వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా మీకు రోజంతా యాక్టివ్గా ఉండటానికి ఉపయోగపడతాయి. పొద్దున్నే టీ కాఫీలు తాగే బదులు ఇలా గోంద్ కతీరా పాయసాన్ని చేసుకొని రోజు ఒక కప్పు తిన్నారంటే ఎండాకాలం మొత్తం చాలా యాక్టివ్గా ఉంటారు. పైన కొన్ని జీడిపప్పు నెయ్యి వేసుకొని కలర్ఫుల్గా సర్వ్ చేసుకున్నాను. పిల్లలు కూడా చూడగానే ఇష్టంగా తిన్నారండి. చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పాయసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.